INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ప్రముఖ విద్యా సంస్థ అఖిల్ స్కూల్ నందు అఖిల్ స్కూల్ అధినేత ఇనకోటి గంగాధర్, కరస్పాండెంట్ ఇనకోటి సునీత ఆధ్వర్యంలో ఫ్యూచర్ క్రియేటర్స్ ఫెస్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా ఎదిగేందుకు తోడ్పడే విధంగా ప్రాజెక్టు వర్కులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సీనియర్ న్యాయవాది కాళీశ్రీ ప్రసాద్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థుల మేధస్సును, ఉనికిని చాటడానికి అఖిల్ స్కూల్ యాజమాన్యం చాలా కృషి చేస్తుందని, ఇప్పటికే చాలా ర్యాంకులతో ముందంజలో ఉన్న అఖిల్ ఐఐటి సంస్థ మున్ముందు రానున్న తరాలకు భవిష్యత్తు బాటగా నిలుస్తుందని కొనియాడారు. స్కూల్లో జరిగిన ప్రాజెక్టు వర్క్లను తిలకించిన ఆయన విద్యార్థిని విద్యార్థులు ప్రతిభను కొనియాడి ప్రతి ఒక్కరు కూడా మరో సర్ సివి రామన్ అవ్వాలని పేర్కొన్నారు.
In this process, rainwater is collected from into underground storage tank. It provides water for gardening and domestic purpose. Rainwater harvesting is an effective way to manage water resource. Thank you everyone.
Very good.
Project.
ఎల్కేజీనా అది?
Yeah, LKG sir, LKG, UKG.
Good morning, ma'am. Good morning, sir. My name is Science Expo. Good morning to everyone. My name is Gautam Nanda. My school name is Akhil Tamil School. I am studying first class. My project name is rainwater harvesting. Rainwater harvesting is the practice of collecting and storing rainwater for future users. This is storage.
This process
In this
in this
This is my project digestive system. I am excited to present my 3D model and created using Lego blocks. It begins at the mouth. When the food is chewing and saliva, it starts breaking down through the esophagus, a muscular tube into the stomach. The bowel and enzymes further digest the food. Then the partially digested food moves into the small intestine, a primary site for nutrient absorption. The wall of the small intestine is lined by crypta, tiny finger-like projection called villi.
నాకు తీసుకుంటే వెళ్ళిపోవడం ఇంకా.
National science day. ఈ నేషనల్ సైన్స్ డే ఎందుకు వచ్చిందో ఈ పిల్లలందరికీ తెలిసి ఉంటుంది.
నేను మళ్ళీ చెప్తున్నాను, సివి రామన్ గారు ఈ ఫిబ్రవరి 28వ తారీఖుని ఆయన రామన్ ఎఫెక్ట్ కనిపెట్టారు. ఆ కనిపెట్టిన రోజుకి ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. First Indian scientist got the Nobel Prize. ఆ నోబెల్ ప్రైజ్ వచ్చిన సందర్భంగా రామన్ ఎఫెక్ట్ అంటే లైట్ సెపరేట్ అవుతుంది 7 రంగుల కింద. అది వరల్డ్ వైడ్గా అప్పటి వరకు ఎవరో తెలియలేదు. ఇందులో ముఖ్యంగా తెలిసిందంటే 1928 ఆ ప్రాంతంలో ఏ రకమైన ఫెసిలిటీస్ లేని టైంలో రామన్ గారు ఈ ఎఫెక్ట్, రామన్ ఎఫెక్ట్ కనిపెట్టారు. కాబట్టి ఆయన గౌరవార్థం మనం ఈ సైన్స్ డే జరుపుకుంటున్నాం. ఈ సైన్స్ డే అనేది ఈ పిల్లలకి చాలా ఉపయుక్తం అవుతుంది. వీళ్ళకి చేసి చాలా ఇంట్రెస్ట్, చాలా శ్రమపడి వీళ్ళు ఇచ్చేశారు. మన దేశానికి ఎంతోమంది రామన్స్ ఇలాంటి స్కూల్ నుంచి వస్తారని, ఈ మీరందరూ కూడా సైన్స్ మీద పట్ల అవగాహన చేసుకుని మీ అందుకు చాలా సంతోషంగాను చాలా ప్రౌడ్గాను ఫీల్ అవుతున్నాను.
Sir, good name sir?
My name is Kali Prasad, advocate from Prathipadu.
Okay sir, thank you sir.
My name is Joshta. I'm studying in 7th class in Akhil Talent School. Welcome to the Future Creators Festival. Today we discuss about agriculture. Agriculture is the backbone of human civilizations and vital role of daily lives. It provides food, clothing, and materials for various industries. Most importantly, agriculture and food security, feeding billions of
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.